Chilakaluripeta municipality commissioner గారికి చాలా ఆనందమైన స్టేట్మెంట్ ఇచ్చారు. మీకు మా ధన్యవాదాలు నేను తెలుపుకుంటున్నాను. ఎందుకంటే పాలిథిన్ కవర్స్ మీద ఆ దానివల్ల పశువులు కానీ చనిపోతున్నాయి, మీ కాలువల్లో ప- పడి నీళ్ళు ఆగిపోతున్నాయి, అన్ని విధాల ఏది పాలిథిన్ పేపర్ల వల్ల మనం టీ తాగుతుంటే వాటిల్లో కూడా ఆ, ఆ, పాలిథిన్ లోపలికి పోతుందనేది, దానివల్ల చాలా జబ్బులు వస్తాయి. చాలా బాగా చెప్పారు, మీకు చాలా ధన్యవాదాలు. ఇంతకు ముందు కూడా ఇది కరెక్ట్గా మీరు అమలు చేస్తే మీకు వెయ్యి కోటి నమస్కారాలు పెడతాను. ఇవాళ అంత ముందు కమిషనర్ కూడా రాగానే తోలు తీస్తాను, తిక్కు తిట్టి తీస్తాను, ఒక నెల టైం ఇస్తున్నాను, పాలిథిన్ కవర్లు ఎక్కడ ఉండటానికి వీల్లేదు, అది ఇదని గందరగోళంగా కొట్టాడు వైసీపీ గవర్నమెంట్లో మొన్న మొన్న పోయిన కమిషనర్. సరే పో, చాలా ఆనందపడి నేను కూడా స్టేట్మెంట్ ఇచ్చా, చాలా బాగా చెప్పారంటే కొంచెం పాలిథిన్ కవర్స్ కాస్త ఆపేసేయండి అని చెప్పి. ఓ నెల అయిపోయింది, నెల టైం ఇచ్చాడు, గందరగోళం చేశాడు, నెల అయిపోయింది, రెండు నెలలు అయిపోయింది. తర్వాత మళ్ళా అడిగాను, ఏంది సార్ పాలిథిన్ అని, నో రిప్లై. దాని తర్వాత ఈయన ఏదో ఎంతో అంత ఆ పాలిథిన్ కవర్లాగా డబ్బులు కొట్టేశాడని నా ఉద్దేశం. ఏదో లంచం ఇచ్చారు కాబట్టి దాని గురించి మాట్లాడలేదని. మీరు మాత్రం ఇప్పుడు ఈ సబ్జెక్ట్ ఎత్తారు. మీరు ఖచ్చితంగా అమలు చేస్తే మా మా ఎమ్మెల్యే పుల్లారావు గారు కూడా సంతోషిస్తారు. ఇలాంటి విషయాల్లో ఆయన ముందుంటాడు కాబట్టి మీరు ఇమీడియట్లీగా ఇది చేస్తారని ఆశిస్తూ మీకు శతకోటి నమస్కారాలు పెడతాం సార్, ఇది కనుక అమలు చేస్తే. Thank you, thank you.